జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. ఓపెన్ కిచెన్ ఎటువంటి ఫలితాలను ఇస్తాయి అంటే, ఇది చాలా రెగ్యులర్గా గత 4-5 సంవత్సరాల్లో ఫ్లాట్స్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఓపెన్ కిచెన్ అనేది మనకు ఉండేటువంటి ఏరియాని బట్టి ఓపెన్ కిచెన్ చేస్తున్నాం. ఏరియా తక్కువగా ఉంటే కిచెన్ని ఓపెన్ చేస్తున్నాం, ఏరియా ఎక్కువగా ఉంటే వంటగది అనేది సపరేట్ చేస్తున్నాం. అయితే ఓపెన్ కిచెన్ అనేది వీలైనంతగా తక్కువగా వాడటం మంచిది. ఎందుకంటే ఆ కిచెన్లో వండేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి వంటగది మటుకే పరిమితంగా ఉండాలి. వాటిని మొత్తాన్ని కూడాను గర్భం అంతా చూపించే విధంగా ఉండకూడదు. ఆ విధంగా చూపించాలి అని అనుకుంటే కనుక డైనింగ్ టేబుల్ దగ్గర ఒక పార్టీషన్ అనేది ఏర్పాటు చేయాలి. అది ఏర్పాటు చేస్తుంటే అది అక్కడి నుంచి అది అక్కడ వరకు రిస్ట్రిక్షన్ అనేది కొంత చేస్తుంది. ఓపెన్ కిచెన్ ఇంకొకటి, ఓపెన్ కిచెన్ అనేది చేయడం వల్ల వంటగదికి ద్వారం లేకుండా అయిపోతుంది. మనం ఫస్ట్లో కూడా చెప్పుకున్నాము, ఏదైతే గర్భం ఉంటుందో గర్భం నుండి వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి గదుల్లోకి వెళ్ళే మార్గాలన్నీ కూడాను ద్వారాలు ఉండాలి. తప్పకుండా అక్కడ మనం ఒక ద్వారం ఏర్పాటు చేయాలి. అంటే దేవుని గదికి, పడక గది, వంటగది, ఈ మూడు భాగాలకి వెళ్ళేటువంటి ఎంట్రీస్ అన్నీ కూడాను ద్వారాలతో, గడపలతో కూడుకున్న ద్వారాలు ఉండాలంటాడు. ఓపెన్ కిచెన్ పెడితే అక్కడ ద్వారం అనేది లేకుండా ఉంటుంది. అంటే కిచెన్ని మనం హైలైట్ చేయట్లా, డైనింగ్ అటాచ్డ్గా ఉంటుంది. తద్వారా కిచెన్కు సంబంధించినటువంటి ఫలితాలు, అంటే వంటగదికి సంబంధించినటువంటి ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓపెన్ కిచెన్ వల్ల ప్రాక్టికల్గా కొంత ఆనందంగా ఉన్న శాస్త్ర ప్రకారంగా అంత పెద్ద బలమైన పద్ధతి కాదు. అక్కడ ద్వారాన్ని ఒకదాన్ని కోల్పోతున్నాము. అటువంటి పరిస్థితి లేకుండా చేయాలంటే ఓపెన్ కిచెన్ చేస్తూనే ద్వారం కూడా ఏర్పాటు చేయొచ్చు. మేము కట్టే గృహాల్లో కూడా ఆ విధంగా చేస్తున్నాము. అటువంటి ప్రయత్నం అనేది చేయటం మంచిది. జై శ్రీమన్నారాయణ.